జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ ఆయనదే, ఇంకొకరిది కాదు. సొంత పేపర్లోనే 28వ తారీఖు 3వ తారీఖు పెన్షన్ ఇస్తామని చెప్పని క్లియర్గా ఇచ్చున్నాడు స్టేట్మెంట్. మేము ఇచ్చాము ఇది ఆయన పేపరు ఆయన. కాబట్టి మా మీద ఎందుకు నిందలేయడం? బాబాయిని చంపాడు, శవరాజకీయం చేశాడు, ఏదో వస్తుందనుకున్నాడు, ఏం రాలే, అతుష్టమైంది. ఆయన చంపేస్తే ఈయనకేదో వస్తుంది, ఈయన గెలిచిపోతాడని చెప్పి రేపు కూడా రాజకీయం చేసి అనుకుని చంపాడు. అదేం పని చేయలే. అలాంటి శవరాజకీయాలు తెలుగుదేశం పార్టీ చేయదు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆయన ఇవ్వలేకపోతే రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత 4000 లెక్కన బ్యాలెన్స్ కానీ మొత్తం కూడా ఇచ్చేదానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇవ్వలేకపోతే 4000 లెక్కన ఈ నెల నుంచి కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 లెక్కన ఈ నెలది ఆయనకి కరెంట్ నెలది అంతా కూడా 4000 లెక్కన ఇస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. చెప్పే పనులు క్లియర్గా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నెల రోజుల నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, తిరుపతికి పోయి వచ్చాడు, కూతురు ఇంటికాడ ఉన్నాడు కొద్ది రోజులు, ఆ తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఆయన కూర్చున్నాడు, కళ్ళు తిరిగినాయి, కళ్ళు తిరిగి అప్పుడు దాకా అన్నీ తిన్నాడు, బాగున్నాడు, కళ్ళు తిరిగాయి, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం? 82 సంవత్సరాల వయసు, ఆయన ఏం కుర్రపిల్లోడు కాదు. అంత వయసు వచ్చినప్పుడు ఎవరికైనా ఉంటాయి, బాగాలేకుండా వచ్చింది, నెల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆరోగ్యం క్షీణించిన తర్వాత దీనికి ఎవరూ బాధ్యులు కారు. కాబట్టి దయచేసి శవరాజకీయం చేయొద్దని చెప్పనేసి మరీ మరీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.